ఈ దేశవ్యాప్తంగా నడిచే యజ్ఞ ప్రచార యాత్ర సనాతన జాగరణానికి, రాష్ట్ర కళ్యాణానికి ఏదైతే జరుగుతుందో దీని ప్రచారానికి కామారెడ్డిలో వచ్చినాము. మన హరినాథ్ గారు ఈ దాంట్లో వచ్చినారు. ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు సనాతనానికి అభిమానులు, వేదానికి అభిమానులు, ఆర్యులు అందరూ ఈ దానికి అందరు రావలసిగా మేము కోరుతున్నాము. అందరు వస్తారు. ఏ విధంగా అయితే దేశంలో వంద స్థానాలు ఉన్నాయి, ఆ వంద స్థానాల్లో ప్రతి స్థానంలో తక్కువ కంటే తక్కువ పదకొండు వందల ఇంట్ల నుంచి ఒక్కొక్క ఆహుతి ఈ యజ్ఞానికి రావాలని మేము కోరుతున్నాము. అదే సందర్భంగా ఈ కామారెడ్డి, మళ్ళీ ఇక్కడ ఇందూరు జిల్లా, నిజామాబాదు, ఇక్కడ వరకు ప్రతి అందరూ ఈ రెండు స్థలాల్లో ఎక్కడైనా మీకు వీలైతే మీరందరూ ఖచ్చితంగా వచ్చి అందులో పాల్గొండి. హైదరాబాద్లో అందరు సిద్ధంగా ఉన్నారు, ఈ స్థానాల్లో మీరందరూ సిద్ధంగా కాండని మీతో కోరుతున్నాము. ఇది శ్రేష్టతమైన కర్మ, ఇది యజ్ఞకర్మ, అందరికీ పుణ్యకర్మమైనది. ఇది అందరు చేయవలసిగా మీ అందరితో కోరుతున్నాము. ఓం.
స్టార్ట్ చేసుకోండి.
అయితే వేదం ఏం చెప్తుందంటే యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ, అంటే యజ్ఞము కన్నా శ్రేష్టమైన కర్మ ప్రపంచంలో ఇంకొకటి లేదు ఇంకా. కాబట్టి ఇటువంటి యజ్ఞము చేయడము మన కామారెడ్డి మనకు సౌభాగ్యం అనుకోవాలి. కామారెడ్డిలో వస్తున్నందుకు వాళ్ళు ఈ యజ్ఞ ఇంత పెద్ద యజ్ఞాల్లో మీరు అందరూ కూడా, అంటే కామారెడ్డి కాకుండా కామారెడ్డి ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా వచ్చేసేసి దాంట్లో ఆహుతి ఇవ్వడం వల్ల చాలా ప్రయోజనాలు. అంటే మనకు ఏవైతే సంకల్పాలు ఉంటాయో ఆ సంకల్పాలను నివృత్తి చేయడం, అంటే మళ్ళీ సంకల్పాలను మనకు పొందడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నలుమూలలు ఉన్నటువంటి గ్రామాలందరూ కూడా ఖచ్చితంగా రావడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసేసి ఖచ్చితంగా రావాలి. వచ్చేసి ఇటువంటి సౌభాగ్యాన్ని మీరు అందరూ అందుకోవాలని చెప్పేసి ఆర్య సమాజం కామారెడ్డి వైపు నుండి మేము కామారెడ్డి, రామారెడ్డి రెండు ఊర్ల ఆర్య సమాజం వైపు నుండి మేము అందరికీ పిలుపునిస్తున్నాము. ఖచ్చితంగా మీరందరూ కూడా, నా పేరు హరినాథ్ ఆర్య, రామారెడ్డి అధ్యక్షుడిని ఇప్పుడు ప్రస్తుతము, కామారెడ్డిలో సభ్యుని కూడా. ఇంతకుముందు కూడా మేము చాలా కార్యక్రమాలు ఇందులో చేశాము. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా గ్రామ గ్రామానికి మేము పిలుపునిస్తున్నాము. ఖచ్చితంగా మీరు అందరూ వచ్చేసేసి ఇటు కార్యక్రమాన్ని సద్వినియోగం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నమస్తే.